ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
అయితే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంయుక్త ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా నెల్లూరు పట్టణంలో నూట ఇరవై ఐదు జయంత్యోత్సవాలు అంగరంగ వైభవంగా జిల్లా నలుమూలల నుంచి అనేక మంది వ్యాపార సోదరులు, అమరజీవి పొట్టి శ్రీరాములు గారి అభిమానులు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా ట్రస్ట్ సభ్యులందరూ అనేక సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చిన ప్రజలకు మజ్జిగ పంపిణీ, రక్తదానం, అన్నదానం, బట్టల పంపిణీ ఇలా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా కలెక్టర్ ఆనంద్ గారు, అదేవిధంగా మంత్రి నారాయణ గారు, అనేక మంది కార్పొరేషన్ చైర్మన్లు, కూటమి నాయకులు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ఉత్సవాన్ని ఈ విధంగా చేయాలని గుర్తుంచుకొని మమ్మల్ని అందరినీ ముందు నడిపిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అయితే గత వైసీపీ ప్రభుత్వంలో నవంబర్ ఒకటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి స్మృతిగా నిర్వహించుకునే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ దినోత్సవాన్ని నిర్వీర్యం చేసింది. ఆ రోజున వాళ్ళ నాన్నగారైన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి పేరుతో అవార్డులు ఇస్తూ పొట్టి శ్రీరాములు గారిని కించపరచడం, ఈ రోజు అతను ప్రభుత్వం దిగిన తర్వాత కనీసం జయంతి గాని వర్ధంతి గాని కనీసం పొట్టి శ్రీరాములు గారికి దండేసిన దాఖలాలు లేవు. కానీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి నాయకులు కానీ వారి గుర్తుగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ అమరావతిలో యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని కూడా ఈ సంవత్సరంలో ఏర్పాటు చేసి ఘన నివాళులు అర్పించబోతామని కూడా తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు నెల్లూరు పట్టణంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా నెల్లూరు పట్టణంలో మరి ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మా నాయకుడు డూండి రాకేష్ గారి ఆధ్వర్యంలో నెల్లూరు పట్టణంలో వారి జయంతి వేడుకలు జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన జిల్లా కలెక్టర్ ఆనంద్ గారు, అలాగే మినిస్టర్ నారాయణ గారు, అలాగే కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అబ్దుల్ అజీజ్ గారు, రూప్ కుమార్ గారు, బీజేపీ నాయకులు, అలాగే జనసేన నాయకులు, అలాగే అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ కార్యక్రమాన్ని మన మంత్రివర్యులు నెల్లూరు పట్టణంలో మార్కెట్ యార్డ్ ఓపెన్ చేస్తున్నారు. ఈ యొక్క మార్కెట్ యార్డ్కి సందర్భంగా మంత్రివర్యులు గారు మార్కెట్ యార్డ్ వారిలో పొట్టి శ్రీరాములు గారి పేరు పెడతామని చెప్పి ఈ యొక్క మీటింగ్ లో వారు చెప్పడం జరిగింది. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు మా వైశ్య తరఫున కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి అనేక మంది కార్యకర్తలందరూ కూడా ఇచ్చేశారు. మరి బ్లడ్ క్యాంప్ కూడా చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమాల్లో ఎంతో మందికి సేవా కార్యక్రమాలు చేసి మంత్రి తల్లిదండ్రులకు పెట్టు అంతా కూడా దిగ్విజయంగా కార్యకర్తలు అందరూ కూడా వచ్చేసి దిగ్విజయం చేశారు.
ఈరోజు శ్రీరాములు గారు నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాల్లో భాగంగా నెల్లూరు జిల్లాలో ఎస్బీఎస్ కళ్యాణ మండపం చాలా గొప్పగా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం వేడుకలు జరిగినాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు మరియు రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు వాణిజ్య విభాగం నాయకులు మరియు రాజకీయ నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే గతంలో నూట ఇరవై నాలుగు జయంతి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో జిల్లాలో ప్రతి జిల్లాలో పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలు జరగాలని ఈ సంవత్సరం పొడవునా నూట ఇరవై ఐదవ జయంతి పూర్తి పూర్తి చేసే లోపల అన్ని జిల్లాల్లో జరగాలని చెప్పడంతో ఈ నెల్లూరు జిల్లాలో చేయడం జరిగింది.
అమరజీవి శ్రీ శ్రీరాములు గారి నూట ఇరవై ఐదవ జయంతిని పురస్కరించుకుని నెల్లూరు నగరంలోని ఎస్ఎస్ కళ్యాణ మండపంలో భారీ ఎత్తున ఆయన జన్మదిన వేడుకలు నిర్వహించుకుంటూ ఆయన్ని స్మరించుకుంటున్నాం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ దేశానికి త్యాగం చేసినా కానీ, ఈ రాష్ట్రానికి త్యాగం చేసినా కానీ ఎటువంటి మహనీయులను కూడా పట్టించుకోకుండా ఒక టిష్యూ పేపర్ లాగా ఉపయోగించినటువంటి జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనలో ఏ మహనీయుడికి గౌరవ మర్యాదలు లేకుండా చేశారు. అదే తెలుగుదేశం ప్రభుత్వంలో అదే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఈ దేశానికి ఈ రాష్ట్రానికి ఎవరైతే త్యాగ ఫలాలు అందించారో వాళ్ళని ఈ రాష్ట్రం గర్వించే విధంగా వాళ్ళ చేత గౌరవ మర్యాదలు నడుపుతూ వాళ్ళ యొక్క సేవలని, వాళ్ళ యొక్క త్యాగాల్ని ఈ రాష్ట్ర ప్రజలకు అందించాలనేటువంటి తపనతో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎల్లవేళలా కృషి చేస్తుందని తెలియజేసుకుంటూ ఈ రోజు
అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి జయంతిని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం యాభై ఎనిమిది రోజుల నిరాహార దీక్షకు చిహ్నంగా యాభై ఎనిమిది అడుగుల స్మృతి విగ్రహాన్ని స్థాపించి, ఒక స్మృతి వనాన్ని నిర్మించి, ఈ దేశంలో ఉండేటువంటి త్యాగ ధ్వనులకి ఒక ఆదర్శంగా నిలవాలనేటువంటి ఒక మహత్తరమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి వందనాలు తెలియజేస్తున్నాం. అదే మాదిరిగా పొట్టి శ్రీరాములు గారి జీవిత చరిత్ర ఎల్కేజీ నుంచి పీజీ వరకు ప్రతి రాష్ట్ర ప్రభుత్వ పాఠశాలలో, అటు కేంద్ర పాఠశాలలో బోధించి ఆయన యొక్క జీవిత చరిత్రని అందరికీ తెలియజేయాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, అమర్ రహే శ్రీ పొట్టి శ్రీరాములు, అమర్ రహే.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీట్లో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.